నేను ఆరాధించే నాయకులే నా ముందు ప్రత్యక్షం అయితే ఆ మనిషికి ఎంత అద్భుతమైన అనుభూతి ఉంటుందనేది ఒక ప్రత్యక్ష నిదర్శనం వారి ఆశీర్వాదంతో ఇక్కడ మీ ముందు ఒక ఎమ్మెల్యేగా నిలబడడం సంతోషదాయకం వారిని అతి దగ్గరగా చూసే ఒక మహద్భాగ్యం మూడున్నరేళ్లు నాకు కలిగింది వారు ఆలోచన తీరు గాని వారి యొక్క తపన కానీ చూసినప్పుడు చాలా ఆశ్చర్యమేసేది ఎందుకంటే మనం ఈ రోజు గురించి రేపటి గురించి ఐదేళ్ల గురించి ఆలోచిస్తే వారు పదేళ్లకి పదిహేను ఏళ్ళకి యాభై ఏళ్ళకి వంద ఏళ్ళకి కూడా ఒక విజను తయారు చేసి ముందుకు తీసుకెళ్లే క్రమం ఏదైతే ఇందాక ఒక రైతు ఆయన చెప్పినట్లుగా గతంలో ఒక పాతికేళ్ళ ముప్పై ఏళ్ల క్రితం వారు చెక్ ధాముల గురించి ఫామ్ పాండ్ల గురించి గుంటల గురించి చెబుతుంటే మనం చాలా సిల్లిగా తీసుకున్నాం ఈ రోజున రైతులు ఆ యొక్క బోర్లు వంద అడుగులు వందడుగులు వందడుగులు పెంచుకుంటూ వెళ్ళిపోతూ భూగర్భ జలాలు అందని పరిస్థితి నిజానికి ఏ నాయకులైనా కానీ ఒక రివ్యూ ఎలా ఉంటుందంటే భూమి ఉపరితలం మీద ఉండే నీటి శాతాన్ని రివ్యూ చేస్తారేమో అంటే పాండ్స్లు ఇప్పుడు కాలువల్లో చెరువుల్లో ఎన్ని క్యూసెక్ల వాటర్ ఉంది అని కానీ ఈ మహానుభావుడు భూ అంతర్భాగంలో ఉన్న భూమి యొక్క కొలతలు కూడా అడుగుతారు వీటి నీటి మట్టం ఎంత ఆ భూగర్భ జలాలను పెంచాలంటే ఎలా రైతుకి ఎలా చేయాలని ఈ మధ్య కాలంలో సార్ మోంతా తుఫాను వచ్చినప్పుడు సార్ అంటే తమ విజన్ ఎంత అద్భుతంగా ఉంటుంది రైతుల పక్షాననేది మొంతా తుఫాన్ వచ్చింది సంపత్తు స్వర్ణ అనే రకం కొరిగింది నీటిలో మునిగింది మనం అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరితో మాట్లాడినప్పుడు అది త్వరగా నీటిని డ్రైన్ చేయకపోతే అది మళ్ళీ మొలకొచ్చే ప్రమాదం ఉందని చెప్పినప్పుడు దీనికి ఏం చేయాలి అనుకున్నప్పుడు అక్కడ ఉప్పు ద్రావణాన్ని చల్లాలి అన్నారు మరి ఉప్పు ద్రావణం చల్లాలంటే ఇన్ని వేల ఎకరాలు ఎలా చల్లగలుగుతాం పంటను ఎలా కాపాడుకోగలుగుతాం అన్నప్పుడు తక్షణం మా మధ్యలోకి వచ్చిన మరో అంశం వారు అధికారంలోకి రాగానే ఏదైతే యంత్రాంగం మొత్తాన్ని సమాయత్తం పరిచి యాంత్రికలు ఏదైతే వ్యవసాయానికి అవసరమై యంత్రాలన్నింటికి సబ్సిడీ రూపేణ ఆయన ఇవ్వడం అందులో డ్రోన్లు ఉండడం ఆ డ్రోన్లు ఉపయోగించి గోపాలపురం నియోజకవర్గంలో ఉప్పు ద్రావణాన్ని వేలాది ఎకరాల్లో చల్లాం మీ అందరికీ తెలుసు ఆ రోజు మనమంతా ఒక టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని మనం ఏం చేయాలో మాట్లాడుకుని ఆ యొక్క డ్రోన్లు ఉపయోగించి ఉప్పు ద్రావణాన్ని చల్లడం ద్వారా ఆ ఒక్కరోజు మనకు ఉపద్రవం వచ్చింది తర్వాత నీరంతా డ్రైన్ అవుట్ అయిపోయింది ఆ ఒక్క వరి పంటని కాపాడుకోగలిగాం రైతు పంటని కాపాడుకోగలిగాం అంటే వారి ఆలోచన కానీ విజన కానీ ఎంత సుదూరాన ఉంటుందంటే ఈ రోజున మా మరీ ముఖ్యంగా అండి ఇప్పుడు ఈ రోజున రైతుల్ని ఎలా వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచాలి రైతు యొక్క ఉత్పాదక శక్తిని పెంచాలి అనేది ఒకటి అలాగే జీడిపిలో ప్రధానంగా ఉండే వ్యవసాయ ఉత్పత్తులు పెంచాలి దీన్ని మల్టీలేయర్ టెక్నాలజీగా తీసుకురావాలని భూగర్భ జలాలు పెంచాలని రైతుకి మార్కెటింగ్ వాల్యూ పెంచాలని ఇలాగ అనేక అంశాల్లో వారి యొక్క ఆలోచిస్తూ ముందుకెళ్తున్న తరుణంలో రైతన్న మీకోసమని ఒక అంశం మీద ఐదు అంశాలు తీసుకున్నారు అంటే ఆకాశం నుంచి జారిపడే ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసి పట్టుకుని దానిని ఒక సక్ర మార్గంలో సాగునీటికి త్రాగునీటికి పరిశ్రమలకు వాడటంతో పాటు అదనంగా ఈ భారతదేశంలో ఇప్పటి వరకు నదుల అనుసంధానం గురువు అనే ఒక సందేశం కాని ఒక విప్లవత్మైన మార్పు కానీ స్వతంత్రం వచ్చిన పదేళ్లలో ఒక చర్చగా మొదలైంది అంటే భారతదేశంలో ఇన్ని జీవనదులు ఉన్నాయి కానీ చాలా కూడా మోడుబారిపోయిన భూములు చాలా ఉన్నాయి ఎండిపోయిన భూములు ఉన్నాయి ఈ నదులను కనుక అనుసంధానం చేయగలిగితే భారతదేశం సస్యశ్యామలుగా ఉంటుందనే ఒక చర్చ అయితే జరిగింది కానీ దాన్ని ఎవరు కూడా దాన్ని ప్రత్యక్ష రూపంలోకి తీసుకురాగలేకపోయారు మన ఆరాధ్య నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నదులు అనుసంధానం చేసి నదులన్నీ కలిపి భూగర్భ జలాలు పెంచడంతో పాటు ఇక్కడెక్కడో ఉన్నా నీటిని అక్కడ రాయలసీమ చివరి వరకు ఇటు శ్రీకాకుళం చివరి వరకు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ప్రతి చివరికి నీరుని అందించడం ఒక అయితే వారు ఇప్పుడు కారులో వస్తున్నప్పుడు కూడా వారు కలెక్టర్ గారితో మాట్లాడుతూ భూగర్భ జలాలు వాటిని ఎలా పెంచాలి ఎట్లా చేయాలని అదే సార్ ఇక్కడ అదృష్టం కొద్దీ నాకు మీరు ఇచ్చిన నియోజకవర్గం పూర్తిగా గ్రామీణ నేపథ్యం పూర్తిగా రైతులు రైతు కూలీలు శ్రామికులు కష్టజీవులు ఉండే ఒక మంచి నియోజకవర్గం సార్ ఇక్కడ మాకు కొవ్వాడ తాడిపూడి ఎర్రకాలం ఉంది సార్ కొంగువారు గూడెం ప్రాజెక్ట్ కూడా తుది దశలో ఉంది సార్ తమరు వీటి యొక్క ప్రాజెక్టుల నిర్మాణానికి అది అదేవిధంగా పూడిక తీర్తలు కానీ అదేవిధంగా కొన్ని రకాల ఇబ్బందుల్ని గతంలో కూడా ఒకసారి ఇరిగేషన్ మినిస్టర్ గారికి విన్నవించడం జరిగింది వారు కూడా పరిశీలిస్తున్నారు ఇవి చేయగలిగితే సార్ మరింత సాగుని పెంచగలుగుతాం అదేవిధంగా క్రాప్ కన్వర్షన్ కూడా బాగా జరుగుతుంది సార్ తమరు ఇందాక చెప్పారు సార్ ఖచ్చితంగా సార్ మేము వ్యవసాయ అధికారులతో కూడా అనుసంధానం చేసుకుని కలెక్టర్ గారి ద్వారా అలాగే గౌరవ మంత్రి గారి ద్వారా అనుసంధానం చేసుకుని ఈ నియోజకవర్గాన్ని ఈ యొక్క ఏదైతే తమరు ఐదు అంశాలు ఏదైతే రోజు ఇచ్చారో సార్ ఈ ఐదు అంశాల్లో మేము మళ్లీ మేము ఒక మార్పులు చేసి ఈ యొక్క సేంద్రియ ఎరువులతో పంటని ఒక సస్యశ్యామలంగా అంటే ఇక్కడ ఒక మాట ఉంది సార్ భావి తరాలు మా ముందు తరాల వాళ్ళు మాకు ఒక సారవంతమైన నేలను మాకు అందించారు కానీ మేము దాన్ని విషతుల్యం చేసి ఎక్కువ రసాయనాలు వాడేసి మేము ఒక విషతుల్యమైన భూమిని భావితరాలకు అందించకూడదంటే సేంద్రియ ఎరువులో ఎక్కువ మార్పాల్సిన విధానాలు కూడా తమరు చెబుతున్నారు ఖచ్చితంగా సార్ తమరు ఇచ్చిన ప్రతి అంశం ఐదు అంశాలు వచ్చే సంవత్సరం ఒక టార్గెట్ గా పెట్టుకుంటాం సార్ ఈసారి ఈ నెలపై మీరు అడిగెట్టారు సార్ మాకంత ధన్యత వచ్చే సంవత్సరం ఇదే సందర్భానికి ఇదే రోజు కల్లా మీరు చెప్పిన అంశాలను మేము ఇంప్లిమెంట్ చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోపాల్పురం నియోజకవర్గాన్ని తమరు ఆశించేలాగా ఒక మోడల్ ఒక గా తయారు చేస్తాం సార్ తమ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీరు ఇక్కడ నేలపై అడుగెట్టినందుకు ధన్యతగా భావిస్తూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలండి మరి ఈరోజు మరి మాన్య ముఖ్యమంత్రి వర్యులు ఈ గడ్డపై తమ పావన పాదాన్ని మోపినందుకు మరి రైతులందరి హర్షధ్వానాల మధ్యన ఇప్పుడు మరి చక్కటి ఫార్మింగ్ చేసినటువంటి ఏడుగురు రైతులకు